My dear friends, కేరళలో వర్షం ఏ విధంగా వస్తుందో చూడాలనుకుంటున్నారా? అట్లే చూడండి. ఇప్పుడు వర్షం అనేది స్టార్ట్ అవుతుంది కేరళలో. చూడండి చూడండి చూడండి. ఇప్పుడు కేరళలో వర్షం, భారీ వర్షం అయితే కురవబోతుంది. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఒకసారి పడింది అన్నమాట వర్షం. ఓకేనా? సో వర్షం చూడండి. మేము బండ్లు పెట్టేది ఇది ఇక్కడే అనమాట. సో మేము బండ్లు పెట్టి ఇక్కడ ఇక్కడే ఉన్నాను. వర్క్ ఉంది, వర్క్ చేసుకుని వచ్చేసాను. ఓకేనా? సో వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. సో ఓకేనా? చూడండి, వావ్ సూపర్ దేవుడా. చూడండి వర్షం ఏ విధంగా కురుస్తుంది, భారీ వర్షం కురుస్తుంది అన్నమాట. సో ఓకేనా? చూస్తున్నారా? Wow wow. So ఈ విధంగా వర్షం అయితే పడుతుంది అన్నమాట. సో ఇది ఒక టెంపుల్, గుడి, గుడిగా చూస్తున్నారా? గుడి మొత్తం చూడండి. ఇక్కడ ఇది వచ్చి కేరళ పాటిచల్ కొల్లాడ్ అనే ఏరియా అన్నమాట. అదో కనిపిస్తుందా కొల్లాడ్ అనేసి? జూమ్ చేస్తాను. అదండి కొల్లాడ అని ఉంది కదా, కేఓఎల్ఎల్ఏడిఏ కొల్లాడ, పాటిచల్ కొల్లాడ. సో బా కారు, ఇన్నోవా కారు బాగుంది. ఓకేనా? చూడండి పోతుంది. వా వర్షం పడుతుంది భారీ. బా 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 చూడండి ఏం పడుతుంది వర్షము. చూడండి వర్షం, భారీ వర్షం అయితే కురుస్తుంది. ఇవి చూడు, నేను ఏదో వీడియో తీస్తాను, ఏమో మాట్లాడుతాను. ఎక్క ఎందుకు మిమ్మల్ని తీస్తున్నాను. వస్తుందండి, చేయి చూపియా. అవును, ఎక్కని చేయి చూపి అని చెప్పాను. ఎక్కకి ఏం అర్థమైందో తెలియదు, చేయితో చూపిస్తాను. వాన వాన మల్లప్ప తిరుగుతా వెళ్ళాను. బాబా బాబా ఏం పడుతుంది అబ్బా వాన. వీడు కారు చూడు ఏం పోతున్నాడు. వాన వాన వాన, మంచి వాన. యో సొమ్మి చూడండి వాన వస్తుంది. సో ఈ నిలబడే విధంగా కాలేదన్నమాట. సో నేనైతే రూమ్లోకి వెళ్ళిపోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, నేనైతే రూమ్లోకి వెళ్ళిపోతాను. అండ్ రూమ్ ఇల్లు ఇంటి ఇంటికి వెళ్ళిపోతాను. వానలో నిలబడేం కాలేదు. ఓకే, ఇంకా తడుచుకుంటా పోవాలి వానలో, ఇంకా వానలో తడుచుకుంటూ వెళ్ళాలి అనమాట, ఏం చేయలేదు. చూడండి వర్షం భారీగా పడుతుంది. చూడండి భారీ వర్షం వస్తుంది, ఏ విధంగా కురుస్తుందో చూడండి. బా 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 ఏంది స్వామి, కేరళలో చూడండి ఫ్రెండ్స్ ఈ విధంగా పడుతున్నాయి అన్నమాట వర్షాలు. చూస్తుందనా ఆల్మోస్ట్ ఒక ఐదు నిమిషాలకే వర్షం ఏ విధంగా కురుస్తుందో, ఒకే ఐదు నిమిషాలు ఒకే ఐదు నిమిషాలకే వర్షం ఏ విధంగా కురుస్తుంది అనమాట. ఇంకా బైక్ ఎత్తుకొని కానీ రోడ్ల కల్లా పోతే ఆడ అక్కడక్కడ మాన్లు ఇరగబడిపోయింటాయి, పెద్ద పెద్ద కట్టడాలు కూడా ఇరగబడిపోయింటాయి. అవి కూడా నేను ఏమైనా చూస్తాను, వాన కానీ కురిస్తే వెళ్తాను, ఓకేనా? చాలా చాలా చెట్లు కూడా ఇరిగిపోతాయి, చాలా డేంజర్ అన్నమాట. నాకు తెలిసి అయితే వర్షంలో ఎక్కడ దిగకూడదు. చూడండి ఏ విధంగా కురుస్తుంది, చూడండి భారీ వర్షం అయితే కురుస్తుంది, ఓకేనా? చూడండి వర్షం ఏ విధంగా కురుస్తుందో. జస్ట్ ఒక ఐదు నిమిషాలకి ఈ ఇలాగ కురుస్తుందంటే ఇంకా వన్ అవర్ రెండు గంటలు పడితే వర్షం ఏ విధంగా కురుస్తుందో. ఓకే అండి, so okay, bye bye. Okay అండి, చూశారు కదా కేరళలో వర్షం ఏ విధంగా పడుతుందో. సో మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you friends.